Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, రాకడ దినాల్లో మనం ఉన్నాం. మన దేశము రక్షించబడుట మనకెంతో ఇంపార్టెంట్. అయితే ఇజ్రాయేలీల రక్షణ కూడా మరి ప్రాముఖ్యంగా జరగాల్సిన అవసరం ఉంది. అయితే ఇజ్రాయేలీల రక్షణ మెస్సయ్య యొక్క రాకడకు ముడిపడి ఉంది. ప్రియులారా, అందరూ కూడా దయచేసి కామెంట్ సెక్షన్లో God save India and Israel అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. God save India and Israel అని కామెంట్ చేసి, కామెంట్ టైప్ చేసి మన ఆకాంక్షను బలముగా తెలిపే ప్రయత్నం చేద్దాం. అయితే ఖచ్చితముగా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఈ వీడియోని లైక్ చేసినట్టయితే వీడియోలో కంటెంట్ ఉందని యూట్యూబ్ భావించి ఇంకా అనేక మందికి దీనిని చేరవేసే యొక్క అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యం చేయండి. అది మీరు సులువుగా చేయదగిన కార్యమే. అయితే ఇటువంటి రాకడ విశేషాలు ప్రతిరోజు సాయంత్రము 5 గంటలకు మన ఛానల్ నుండి ఒక వీడియో వస్తుంది. మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం విషయంలోకి వెళ్ళి ఆలోచన చేసే ప్రయత్నం చేసినట్లయితే ఇప్పుడు ఎర్రని పెయ్యి యొక్క బలి ఇజ్రాయేలులో ఎప్పుడు జరగబోతా ఉంది అంటే అతి త్వరలో జరగబోతున్నట్టుగా మనకు తెలుస్తోంది. అయితే ఇజ్రాయేలు దేశంలోని రబ్బీలు అయితేనేమిటి, రాజకీయ నాయకులు అయితేనేమిటి, ప్రాముఖ్యత కలిగిన పెద్దలైతేనేమిటి, రకరకాల డేట్స్ను వారు స్పెక్యులేట్ చేస్తూ ఉన్నారు. ఏమిటి, ఎప్పుడు జరగబోతా ఉందో ఎగ్జాక్ట్ డేట్ వారికి తెలియదా అంటే ఖచ్చితముగా వారికి ఎగ్జాక్ట్ డేట్ తెలుసు, కావాలనే వేరే డేట్స్ను స్పెక్యులేట్ చేస్తూ ఉన్నారన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అలా చేస్తూ ఉన్నారంటే కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఆ రకంగా చేయవలసిన అవసరత ఏర్పడుతూ ఉంది. ఈ హమాస్కి ఇజ్రాయెల్కి యుద్ధము భీకరంగా జరుగుతూ ఉంది. దాన్ని మనము ఇప్పటికే చూస్తూ ఉన్నాం. అయితే అసలు ఈ యుద్ధము జరగటానికి కారణం ఏమిటి? చాలామంది భావించారు ఈ పాలస్తీనాకి అలాగే ఇజ్రాయెల్కి ఉన్న పాత కాన్ఫ్లిక్ట్స్ కారణంగానే అది జరుగుతుంది. అయితే మన ఛానల్లో ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం ఒక ప్రత్యేకమైన కారణము ఖచ్చితముగా ఉందని. అయితే ఇప్పుడు ఎందుకు అసలు హమాస్ ఇజ్రాయేల్ మీద దాడి చేస్తూ ఉంది? యుద్ధానికి అసలు కారణం ఏమిటంటే రెడ్ హైఫర్స్, ఈ యొక్క ఎర్రని పెయ్యిల యొక్క బలిని అడ్డుకోవటానికే వారు యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు అన్న విషయాన్ని గమనించాలి. ఈ మాటలు నేను చెప్పలేదు, కానీ ఒక హమాస్ లీడర్ తానే స్వయంగా మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేయడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అయితే ప్రియులారా, కొన్ని డేట్స్ని చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 15వ తారీఖు సెప్టెంబర్ 2022వ సంవత్సరంలో టెక్సాస్ ప్రాంతం నుండి, అమెరికాలోని టెక్సాస్ ప్రాంతం నుండి ఇజ్రాయేల్ దేశానికి ఎర్రని పేయలను తీసుకొని రావటం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎర్రని పేయలను ఎందుకు బలివ్వలేదంటే వాటి వయస్సు మినిమం 2 సంవత్సరాలు దాటాలి. 2 సంవత్సరాలు దాటితే కానీ అవి బలికి అర్హమైనవిగా ఉండవు. కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ రెడ్ హైఫర్స్ ఎర్రని పెయ్యలు ఎప్పుడు పుట్టాయంటే అక్టోబర్ 2021వ సంవత్సరంలో ఇవి పుట్టడం జరిగింది. అక్టోబర్ 2023కి వీటికి 2 సంవత్సరాలు నిండినాయి. అయితే డేట్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మరలా చెప్తున్నాను, అక్టోబర్ 2023కి వీటికి 2 సంవత్సరాల వయసు దాటింది. అయితే అప్పటి నుండి ఇవి బలికి అర్హమైనవిగా మారినాయి. మీరు గమనించినట్లయితే ఇదే అక్టోబర్ 7, 2023వ సంవత్సరంలో హమాస్ రాకెట్లతో ఇజ్రాయేల్ మీద దాడి చేయటం జరిగింది. అర్థమైంది కదండి. అక్టోబర్ 2023కి ఈ ఎర్రని పియ్యలకు 2 సంవత్సరాల వయసు దాటింది, బలికి అర్హమైనవిగా మారిపోయినాయి. దానిని ఆపటానికి అక్టోబర్ 7, 2023 అదే నెలలో రాకెట్లతో హమాస్ ఈ ఇజ్రాయేలుపై విరుచుకుపడింది. అయితే ఈ బలిని ఆపటమే వారి యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే హమాస్ నాయకుడు ఆయన ఏం చెప్తా ఉన్నారు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేది ఒకసారి మీ స్క్రీన్ పైన చూసే ప్రయత్నం చేయండి.
عدوان بلغ أقصى مداه على مسرانا وأقصانا، وبدأ تقسيمه الزماني والمكاني فعلا، وأحضرت البقرات الحمر تطبيقا لخرافة دينية مقيتة مصممة للعدوان على مشاعر أمة كاملة في قلب عروبتها ومسرى نبيها ومعراجه إلى السماء.
చూశారు కదండి, ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే దాడికి అసలు కారణము ఈ రెడ్ కౌసే అని ఆయన అఫీషియల్గా ప్రకటించడం జరిగింది. అయితే వారికి ఏంటి వచ్చిన ఇబ్బంది, వారెందుకు ఎర్రని పెయ్యి బలిని ఆపాలనుకుంటా ఉన్నారంటే, ఎర్రని పెయ్యి బలి జరిగితే ఇక వారు మందిరాన్ని కట్టేస్తారు. ఇప్పుడు మందిరాన్ని కట్టాలంటే ఆ మందిరము కట్టబోయే స్థలములో అల్ అక్సా మాస్క్ ఉంది. అంటే ముస్లింలు ఎంతో ప్రాముఖ్యతగా ఎంచుతున్న అల్ అక్సా అనే మసీదు ఆ ప్రాంతంలో ఇప్పుడు ఉంది. అది ముస్లింలు చాలా పవిత్ర స్థలంగా భావిస్తారు. అలాగే వారి మహమ్మద్ అక్కడి నుండి ఆ స్థలము నుండే పరమునకు ఆరోహణమయ్యాడని వారు నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క వివాదము స్థలము వివాదములో ఉంది. ఇప్పుడు అక్కడ మసీదు ఉంది. ఈ బలి అర్పణ కార్యక్రమము జరిగి మందిరాన్ని కట్టడం ప్రారంభించారంటే ఖచ్చితంగా మసీదును కూల్స్తేనే అక్కడ ఇజ్రాయేలీలు యూదులు మందిరము కట్టడము సాధ్యపడుతుంది. అందుకని ఈ రెడ్ హైఫర్ సెరమనీని, ఈ బలిని ఆపాలన్న ఉద్దేశంతోనే వారు ఇజ్రాయేల్ మీదకి దాడి చేశారు. ఇది ప్రాముఖ్యమైన రీజన్ నెంబర్ 1. రెండవ కారణాన్ని కూడా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నము చేయండి. అయితే ఈ రెడ్ హైఫర్ సెరమనీ ఏదైతే ఉందో ప్రియులారా, ఈ బలి అర్పణ వేడుకను ఇజ్రాయేలీలు ఎంతో అట్టహాసంగా చేయాలని భావించారు తొలుత.
ప్రపంచవ్యాప్తంగా 10 లక్షల మందికి పైగా వస్తారని వారు ఎక్స్పెక్ట్ చేశారు. అంతమంది జనాంగముతో అంగరంగ వైభవంగా పెద్ద ఉత్సవంగా దీన్ని జరిగించాలని మొదట భావించారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులను మనము గమనించినట్లయితే వారు దీనిని సింపుల్గా జరిగించేయటానికే ఎక్కువ అవకాశం ఉన్నది. ఒకటి వివాదాల కారణంగా, యుద్ధ వాతావరణం కారణంగా. ఇంకా మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏమిటంటే సింపుల్గా జరిగించడం కాదు, సీక్రెట్గా జరిగించేసి బలిని సీక్రెట్గా జరిగించి అయిపోయింది అని తర్వాత ప్రకటించుటకు కూడా అవకాశము ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఈ కార్యము జరుగుతున్నప్పుడు రెండు ముక్కలైపోయే అవకాశం ఉన్నది. ప్రపంచంలోని అరబ్ దేశాలన్నీ ఒకటవుతాయి. ముస్లిమ్స్ అందరూ కూడా దీన్ని పెద్ద వివాదముగా మార్చి ఆ మందిర నిర్మాణాన్ని ఆపే ప్రక్రియ గ్యారంటీగా చేపడతారు. ఎందుకంటే అరబ్ దేశాలు ఒకవేళ ఒకటవ్వలేదనుకోండి, అక్కడ నుండి ఉన్న ప్రజల నుండి తీవ్రమైన ఒత్తిడిని వారు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వారు ఒకటవుతారు. ప్రపంచం ఇప్పటికే రెండుగా విభజితమే మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క రష్యా వారైతేనేమిటి, జరుగుతున్న యుద్ధ పరిణామాలు అయితేనేమిటి, ఇప్పుడు ఆ వాతావరణానికి ఇది ఆజ్యము పోసే పరిస్థితులు రావటానికి అవకాశం ఉన్నది. కాబట్టి మూడవ ప్రపంచ యుద్ధము రావటానికి అవకాశం ఎక్కువ ఉంది. Third world war is on cards అన్న విషయాన్ని మనము గమనించాలి. కాబట్టి ఇప్పుడు మీరు గమనించేటప్పుడు హమాస్ వారు యుద్ధం చేస్తూ ఉన్నారండి. వారి శక్తి సరిపోతుందా ఇజ్రాయేలును ఓడించడానికి? ఖచ్చితంగా సరిపోదు. వెనకాల అనేకమైన అరబ్ కంట్రీస్ వారికి సహాయం చేస్తూ ఉన్నాయి. రష్యా నుండే వారికి ఆయుధాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమము మొదలైతే ఖచ్చితముగా ప్రపంచము రెండు ముక్కలైపోతుంది. చాలా దేశాలు ఏమని అభిప్రాయపడతాయి తెలుసా? శాంతి ఉండాలన్న కారణం చేత శాంతి అనే ముసుగులో దీన్ని ఆపేయాలి అనే అభిప్రాయాన్ని మెజారిటీ దేశాలు యొక్క వ్యక్తపరిచే అవకాశము కూడా ఉన్నదన్న విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఈ ఎర్రని పెయ్యి బలి అర్పణను ఆపటానికే ఇజ్రాయేలు పైన వారు దాడి చేశారు. అఫీషియల్గా హమాస్ లీడర్ దాన్నే ప్రకటించారు. ఇది మొదటి కారణం. అయితే రెండవ కారణము, 6 నెలల కిందట సౌదీ అరేబియాకు ఇజ్రాయేల్కు ఒక డీల్ జరిగింది. ఒక డీల్ను వారు కుదుర్చుకున్నారు. ఒక ఎకనామిక్ అండ్ పొలిటికల్ డీల్ను వారు రూపొందించుకోవటం జరిగింది. ఆ డీల్లో భాగంగా సౌదీ అరేబియా నుండి ఇజ్రాయేల్కు డైరెక్ట్గా ఒక ట్రైన్ రూట్ వేయాలని ఒక హై స్పీడ్ ట్రైన్ ప్రాజెక్టును కూడా వారు ప్రతిపాదించడం జరిగింది. అయితే సౌదీ అరేబియాను ఈ డీల్ నుండి తప్పించటానికి హమాస్ దాడి చేసింది ఇజ్రాయెల్ మీద. ఇది రెండవ కారణము. ఎందుకంటే ఇప్పుడు కనుక ఇజ్రాయేలీల మీద దాడి చేసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ముస్లింల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి, వారు ప్రతిదాడి ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి అప్పుడు సహజంగా స్థానికముగా ఉన్న సౌదీ అరేబియాలో ఉన్న ప్రజలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారు. ఈ డీల్ క్యాన్సిల్ అయిపోవడానికి అవకాశం ఉన్నది అన్న ఉద్దేశంతోనే రెండవ కారణం ఇది, వారు దాని మీద దాడి చేయటం జరిగింది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఈ రోజులు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. త్వరలో బలి అర్పణ కార్యక్రమము ఖచ్చితంగా జరగాలి, జరిగి తీరుతుంది. ఎందుకంటే 2024 అక్టోబర్ లోపు ఈ కార్యక్రమం జరిగిపోవాలి, లేకపోతే వారు పడిన శ్రమంతా కూడా నిష్ప్రయోజనం అయిపోయే అవకాశం ఉంది. 2000 సంవత్సరాలు వెయిట్ చేశారు. ఇప్పుడున్న ఈ అవకాశాన్ని వారు వదులుకోరు. ఖచ్చితంగా బలి అర్పణ జరిగిస్తారు. మందిరాన్ని కట్టడానికి వేగంగా అడుగులు ఖచ్చితంగా ముందుకు వేస్తారు. ఇప్పుడు 5 ఎర్రని పేయలను తీసుకొచ్చారు కదా. ఇప్పుడు అందుతున్న సమాచారం ఏంటంటే ఇప్పటికే వాటిల్లో 2 ఎర్రని పేయలకు ఈ వైట్ మార్క్స్, వైట్ హెయిర్ వచ్చేసిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు బలికి ఉపయోగపడేది కేవలము 3 మాత్రమే. ఆ మూడిటికి కూడా ఏదో బ్లాక్ హెయిరో, వైట్ హెయిరో లేకపోతే ఏదో మచ్చలో వచ్చేటోపు ఖచ్చితముగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తారు. అయితే అట్టహాసముగా జరిగించకపోయినా కనీసము సింపుల్గా అయినా జరిగించడానికి అవకాశం ఉంది. సీక్రెట్గా అయినా సరే చేసేసి తర్వాత ప్రకటించడానికి కూడా అవకాశం ఉందనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఖచ్చితంగా వారి కార్యక్రమాన్ని చేసి తీరతారు. ఇజ్రాయేలులో ఉన్న రబ్బీలకు ఈ విషయము తెలుసు, ఆ యొక్క ప్రధాన రాజకీయ నాయకులకి ఈ విషయం తెలుసు. కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల వారు బయటకు ప్రకటించట్లేదు. ఎందుకంటే ఇది ప్రపంచ వివాదముగా మారటానికి, మూడవ ప్రపంచ యుద్ధము దీని ద్వారా ఆజ్యము పోసుకోవటానికి అత్యధికమైన అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, మీకు అర్థమైంది కదా ఎందుకు హమాస్ దాడి చేసింది అంటే అసలైన రీజన్ని ఇప్పుడు బయట పెట్టడం జరిగింది. ఈ బలి అర్పణను ఆపటానికే వారు ఖచ్చితంగా దాడి చేశారు. భయంకరమైన సంఘటనలు ఇంకా భవిష్యత్తులో జరగబోతున్నాయి. రాకడ సమీపించింది. మనందరూ కూడా అత్యంత ప్రార్థనాపూర్వకంగా దేవుణ్ణి వేడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా God save India and Israel అని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి కంటెంట్ మీకు అస్తమానం కూడా దొరకడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.